వ్యాన్ల వ్యవస్థతో రైస్ పక్కదారి. ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తామని మాయమాటలు చెప్పారు. రేషన్ సరుకులు ఇంటింటికి రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేయలేదు. వీధిలో ఎక్కడో ఒక చోట పెట్టి సరుకులు ఇచ్చేవారు. దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్నాం. రేషన్ Rice Smuggling మీ వ్యాన్ల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రారంభమైంది. ఈ వ్యాన్ల వల్ల పారదర్శకత లోపించింది. ఈ వ్యాన్ ఆపరేటర్లపై వందల కేసులు ఉన్నాయి అని మంత్రి Nadendla Manohar అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపుల్లో సరుకుల సరఫరా చేసే వ్యవస్థపై గత ప్రభుత్వంలో కుట్రపూరితంగా వ్యవహరిస్తూ వినియోగదారులను ఇబ్బందులకు గురిచేసిందని మంత్రి Nadendla Manohar అన్నారు. తొమ్మిది వేల రెండు వందల అరవై రేషన్ పంపిణీ వాహనాలు ఏర్పాటు కోసం పద్దెనిమిది వందల అరవై కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారన్నారు. కేబినెట్ సమావేశంలో తీసుకున్న రెండు కీలక నిర్ణయాలను మంత్రి మీడియాకు వివరించారు. రేషన్ రైస్ పక్కదారి పట్టకుండా ఈ రేషన్ వాహనాల ద్వారా రైస్ పక్కదారి పట్టింది. కార్పొరేషన్ ద్వారా వీరికి జీతాలు చెల్లించాల్సిన పరిస్థితి. ఐదు వందలకు పైగా రేషన్ వాహనాలు ఎక్కడున్నాయో మాకు సమాచారం లేదు. దీనిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఈ నిర్ణయం తీసుకున్నారు. రేషన్ దుకాణాలు పదిహేనవ తేదీ వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు వినియోగదారులు ఎప్పుడైనా వెళ్లి సరుకులు తెచ్చుకునేలా అందుబాటులో ఉంటారు అని మంత్రి Nadendla Manohar అన్నారు. రేషన్ దుకాణాల ద్వారా కేంద్ర ప్రభుత్వ ప్రొడక్టులు, గిరిజన ఉత్పత్తులు విక్రయించేలా ఏర్పాటు చేస్తాం. రేషన్ డీలర్లు చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకునేలా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రాథమిక అనుమతులు తీసుకున్నాం. అలాగే రేషన్ ఎన్డీయూ వాహనాలు ఎవరి పేరుతో ఉన్నాయో వారికి ఉచితంగా అందించాలని నిర్ణయించాం అని మంత్రి అన్నారు. జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లోనే జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల ద్వారానే సరుకులు అందించాలని కేబినెట్లో నిర్ణయించామని మంత్రి నాదెండ్ల అన్నారు. అరవై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులు, వికలాంగులతో రేషన్ డోర్ డెలివరీ చేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. కొత్త యాప్ ద్వారా రేషన్ పంపిణీ, షాపుల్లో సీసీ కెమెరాల ఏర్పాటుతో పర్యవేక్షణ చేయనున్నామని చెప్పారు. ఎన్డీయూ వాహనాల నిలిపివేతతో రైస్ డైవర్షన్ తగ్గుతుందన్నారు. దీపంటూ పథకంపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. దీపంటూ మొదటి దశలో తొంభై ఏడు లక్షల మంది లబ్ధి పొందారు. ఫేజ్ టూలో ఇప్పటికే డెబ్బై మంది గ్యాస్ బుకింగ్ చేసుకున్నారు. ఫేజ్ త్రీలో ముందుగానే డబ్బులు వేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మూడో ఫేజ్ మొదలవ్వగానే ముందుగానే లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు పడేటట్లు చేయాలని నిర్ణయం తీసుకున్నాం మంత్రి Nadendla Manohar.